Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉండండి. మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్పై నా నెంబర్ ఉంది, WhatsApp చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, అదర్ ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్ అని, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పార్ట్నర్ థర్డ్ పర్సన్ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. Breakup, confuseness, Knight of Cups, Ten of Pentacles, Two of Wands, Judgement. Me partner అయితే ప్రజెంట్ తన రిలేషన్, మీ పర్సన్ అయితే ప్రజెంట్ థర్డ్ పర్సన్ రిలేషన్ ఉంది కదా, ఆ విషయంలో బ్రేకప్ చేయడానికి వెయిటింగ్ ఎనర్జీలో అయితే ఉన్నట్టు తెలుస్తుంది మనకి. జడ్జిమెంట్ అంటేనే మనకి అంటే ఎండ్ చేసేయడానికి డిసిషన్ అయితే తీసుకోవడానికి రెడీగా ఉన్నట్టు మనకైతే తెలుస్తుంది. అలాగే న్యూ బిగినింగ్ చేయడం. Yes, the Lover card, Five of Wands, Seven of Swords. మనకి రీసెంట్గా ఎక్కువగా ఫైవ్ ఆఫ్ వాండ్స్ వస్తుంది. Ace of Swords, Wheel of Fortune, bottom of the deck.
పాస్ట్లో అయితే మీ పర్సన్కి మీకు డిస్కషన్స్ అయితే చాలా ఎక్కువగానే జరిగినట్టయితే మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్కి మీకు సెట్ అవ్వట్లేదని చెప్పి మీ పార్ట్నర్ ఒక విధంగా ఆలోచిస్తే మీరు ఒక విధంగా ఆలోచిస్తున్నారని చెప్పి, అంటే మీ పర్సన్ ప్రాక్టికల్గా ఆలోచిస్తుంటే మీరైతే ఎమోషనల్గా ఆలోచించడం కానీ ఇలా జరగడం వల్ల పాస్ట్లో మీకు మీ పర్సన్కి సెట్ అవ్వకపోవడం, ఇద్దరి మధ్యన కూడా డిస్కషన్స్ జరగడం, మేబీ మీ పర్సన్ మిమ్మల్ని ప్రతి విషయానికి కూడా ఏదో రకంగా డిస్కషన్స్ చేయడం కానీ, మీతో ప్రతి విషయానికి ఆర్గ్యూ చేయడం కానీ ఇలాంటివి అయితే జరిగాయి పాస్ట్లోని. ఏమిటంటే ఇక్కడ పాస్ట్లో మీ పర్సన్ మీతో రిలేషన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా మీ పార్ట్నర్ మీతో అయితే చాలా మంచిగానే ఉన్నట్టయితే తెలుస్తుంది. అంటే జెన్యున్ లవ్ తోటే ఉన్నారు పాస్ట్లోనే మీ పర్సన్ మీతో లవ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా. బట్ కొన్ని ఇయర్స్ అయిన తర్వాత, కొంతమందిలో అయితే కొన్ని మంత్స్ అయిన తర్వాత మీ పర్సన్లో అయితే చాలా చేంజెస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ ఆలోచన విధానం ఒకలాగా ఉంటే మీ ఆలోచన విధానం ఒకలాగా ఉండేది. మీ పర్సన్ కూడా వేరే ఎవరైనా థర్డ్ పర్సన్కి అట్రాక్షన్ అయిపోవడం కానీ ఇలాంటివి అయితే జరిగాయి పాస్ట్లోని. బట్ అప్పుడు మీకు మీ పర్సన్కి అయితే చాలా డిస్కషన్స్ అయితే జరిగినట్టయితే మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా మీ పార్ట్నర్ని మీరు అడగడం కానీ, థర్డ్ పర్సన్ గురించి మీరు డిస్కషన్స్ చేయడం కానీ ఇలాంటివి అయితే పాస్ట్లో జరిగాయి. ఇలా జరగడంతో మీ పర్సన్ అయితే సడన్గా మీ వైపు అయితే నెగిటివ్గా మాట్లాడడం కానీ, మీ గురించి మిమ్మల్ని చులకన చేసి మాట్లాడడం కానీ ఇలాంటివి అయితే చేశారు. అప్పటి వరకు మీ పర్సన్ మీరు కూడా ఒకే రకంగా ఆలోచిస్తారు రిలేషన్ విషయంలో, ఇద్దరు కూడా ఒకే విధంగా ఎఫెక్ట్ పెడతారు అని మీరైతే అనుకున్నారు. ఇక్కడ మీ పర్సన్ మాత్రం తన ఆలోచన విధానం అయితే మారిపోయింది. మీ ఆలోచనలకి మీ పర్సన్ ఆలోచనలకి అయితే సెట్ అవ్వట్లేదు అని చెప్పి మీకు అర్థమైపోయింది. మీరు ఒక విధంగా మాట్లాడితే మీ పర్సన్ వేరే రకంగా మాట్లాడడం, మీరు ఎమోషనల్గా మాట్లాడితే మీ పార్ట్నర్ ప్రాక్టికల్గా మాట్లాడడం, అంటే ఏదో రకంగా మిమ్మల్ని వదిలించుకోవాలి, మీ రిలేషన్ని ఎండ్ చేసేయాలి అని చెప్పి మీ పర్సన్ అయితే పాస్ట్లో అయితే మీతో ప్రతి విషయానికి కూడా ఆర్గ్యూ చేసేవారు. ఏదో రకంగా మిమ్మల్ని దూరం పెట్టాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే మీకు నచ్చని విధంగా అయితే మాట్లాడడం అయితే స్టార్ట్ చేశారు. అది కూడా వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం గురించి అయితే మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినట్టయితే మీ రిలేషన్ని ఎండ్ చేయడానికి రీజన్ అయితే అదే తెలుస్తుంది. మిమ్మల్ని దూరం పెట్టడానికి, రిలేషన్ని ఎండ్ చేయడానికి కూడా రీజన్ అయితే మనకి థర్డ్ పార్టీ అనే తెలుస్తుంది. అలాగే కొంతమందికి వచ్చేసరికి ఫ్యామిలీ కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది. ఫ్యామిలీ పర్సన్స్ వల్ల కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరం పెట్టారు. ఏదో రకంగా మిమ్మల్ని బాధ పెట్టడం కానీ తన మాటలతోటి, లేదంటే మీరు పాజిటివ్గా మాట్లాడినా కూడా మీ మాటల్లో తప్పులు వెతుకుతూ మిమ్మల్ని ఏదో రకంగా బాధ పెట్టేలా మాట్లాడడం, ప్రతి విషయానికి కూడా మీరే ఏదో రకంగా ఆర్గ్యూ చేస్తున్నారు, మీరే ఈ రిలేషన్ విషయంలో ప్రతి చిన్న విషయానికి కూడా గొడవ పడుతున్నారు, చిన్న విషయాన్ని పెద్ద విషయంగా మీరు చేస్తున్నారు అని చెప్పి మీ పర్సన్ అయితే మీతో ఎప్పుడూ కూడా గొడవ పడుతూనే ఉండేవారు. స్టార్టింగ్లో అలా గొడవ పడుతూ పడుతూ స్లోగా మీ రిలేషన్ అయితే ఎండ్ చేసేసారు. కొంతమంది అయితే ఫ్యామిలీ మాటలు కూడా విన్నారు. ఫ్యామిలీ మాటలు విని మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ అయితే ఎండ్ చేసినట్టయితే తెలుస్తుంది. ఖచ్చితంగా మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని దూరం పెట్టారు, వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు. అలాగే ఫ్యామిలీ మాటలు విని కూడా కొంతమంది వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు. కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ ఏది చెప్తే అదే చేశారు. మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నారు. మీ రిలేషన్లో మీ పార్ట్నర్ అయితే వాళ్ళ ఫ్యామిలీ మాటలు ఇక్కడ మనకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువగానే కనిపిస్తుంది. అంటే మదర్, సిస్టర్స్, ఫాదర్స్ ఇలా ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళ మాటలు విని మీ పార్ట్నర్ అయితే మీ మీ మ్యారేజ్కి అయితే కమిట్మెంట్ అయితే ఇవ్వలేదు, మీ రిలేషన్కి స్టెబిలిటీ తీసుకురాలేదు ఫాస్ట్లోనే అని చెప్పి మనకైతే అర్థమవుతుంది. మీ పర్సన్ మాత్రం థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ లేదంటే ఫ్యామిలీ, వీళ్ళ మాటలు విని వీళ్ళకి మీ పర్సన్ అయితే పూర్తిగా డిపెండ్ అయిపోయి వాళ్ళ చెప్పు చేతుల్లోకి మీ పార్ట్నర్ అయితే వెళ్ళిపోయి వేరే పర్సన్స్కి అట్రాక్షన్ అయిపోయి మీ పార్ట్నర్ అయితే పాస్ట్లో మీ రిలేషన్ అయితే ఎండ్ చేసేసారు. బట్ ఇప్పుడు మీ పర్సన్ మాత్రం తన ఫ్యామిలీ విషయంలో అయితే చాలా అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఒంటరి వారిగా మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ మిగిలిపోయారని చెప్పి మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే పాస్ట్లో మీ పర్సన్ ఎవరి మాటలు విని మీ రిలేషన్ని ఎండ్ చేసేసారో ఇప్పుడు మీ పర్సన్ మాటలు అయితే ఈ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎవరు వినట్లేదు. ఇప్పుడు మీ పర్సన్కి నచ్చని పనులైతే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే చేస్తున్నారు. మీ పర్సన్ అయితే మీ రిలేషన్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ యాక్సెప్ట్ చేయరు అని చెప్పి వాళ్ళ మాటలు విని మీ రిలేషన్ని ఎండ్ చేసేసారు. అంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీ పర్సన్కి ఏవో కొన్ని విషయాలు అయితే చెప్పారు. మీ విషయంలో కెరియర్ పరంగా డెవలప్ ఉండదు అని చెప్పి, లేదంటే ప్రెస్టేజ్, సొసైటీలో గుర్తింపు ఉండదు, సొసైటీలో పేరు ఉండదు, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అటువంటివన్నీ కూడా మీ పర్సన్కి చెప్పి మీ పార్ట్నర్ని నచ్చ చెప్పి పాస్ట్లోని మీ రిలేషన్ని బ్రేకప్ చేసేలాగైతే చేశారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితేని. బట్ ఇప్పుడు ఈ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే మీ పార్ట్నర్కి నచ్చని పనులు అయితే చేస్తున్నట్టయితే మనకి ఇక్కడ ఖచ్చితంగా తెలుస్తుంది. పాస్ట్లో ఏ విషయాలు అయితే చెప్పి మీ రిలేషన్ని ఎండ్ చేసేలాగైతే వీళ్ళు చేశారో ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీలో ఎవరైతే మదర్ ఉన్నారో లేదంటే ఫాదర్, వీళ్ళిద్దరూ కూడా మీ పార్ట్నర్ వాళ్ళ సిస్టర్ అవ్వచ్చు లేదంటే బ్రదర్, ఎవరో ఒకరైతే వేరే అదర్ పర్సన్ అయితే లవ్ చేసినట్టయితే మనకు తెలుస్తుంది. వాళ్ళ రిలేషన్ని ఇప్పుడు ఎవరైతే మీ పార్ట్నర్ ఫ్యామిలీ ఉందో ఆ ఫ్యామిలీ అయితే యాక్సెప్ట్ చేసింది. బట్ మీ పర్సన్ విషయంలోకి వచ్చేసరికి యాక్సెప్ట్ చేయలేదు. మీ పార్ట్నర్ని తన మాటలతో అయితే మార్చి మీ రిలేషన్ అయితే ఎండ్ చేసేసారు. ఇప్పుడు మీ పార్ట్నర్కి అదే అర్థం కాని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఏమిటి నా రిలేషన్ని ఎండ్ చేసేలాగా చేసేసారు నా ఫ్యామిలీ మెంబర్స్, బట్ ఇప్పుడు ఎందుకు నా సిస్టర్ లేదంటే నా బ్రదర్ విషయంలోకి వచ్చేసరికి ఎందుకు వాళ్ళ రిలేషన్ని వాళ్ళు ఇష్టపడే పర్సన్ని యాక్సెప్ట్ చేశారు అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే ఆలోచనలో పడిపోయారు. పైకి ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కూడా బయటికి మాత్రం చూస్తూ సైలెంట్గా ఉండిపోయారు. వాళ్ళ ఫ్యామిలీ విషయంలో మీ పార్ట్నర్ ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు మీ పార్ట్నర్కి. ఎందుకంటే మీ పర్సన్ విషయంలో ఒకలా చేశారు, వాళ్ళ బ్రదర్ అవ్వచ్చు సిస్టర్ అవ్వచ్చు వాళ్ళ విషయంలో ఒకలా చేశారు ఫ్యామిలీ మెంబర్స్. ఎందుకు ఇలా చేశారు అని చెప్పి మీ పర్సన్ అయితే ఇప్పుడు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. నా విషయంలోకి వచ్చేసరికి ఒక రకంగా చేశారు, నా బ్రదర్ లేదంటే నా సిస్టర్ విషయంలోకి వచ్చేసరికి వాళ్ళ లవ్నైతే యాక్సెప్ట్ చేశారు, నా లవ్నైతే ఎండ్ చేసేలాగా చేశారు, యాక్సెప్ట్ చేయలేదు అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ మాటని లెక్క చేయకుండా, మీ పర్సన్ ఇష్టాన్ని పట్టించుకోకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే మీ పర్సన్తో మీ రిలేషన్ అయితే ఎండ్ చేసేలా చేశారు. బట్ అదే విషయానికి వచ్చేసరికి తన ఫ్యామిలీ మెంబర్సే వేరే ఎవరో అదర్ పర్సన్ని లవ్ చేసి వస్తే ఆ రిలేషన్ అయితే యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు ఎందుకు ఇంత డిఫరెంట్, నన్ను ఒకలా చూడడం ఏంటి, నా సిస్టర్ అవ్వచ్చు బ్రదర్ అవ్వచ్చు ఎవరైనా అవ్వచ్చు వాళ్ళని ఒకలా చూడడం ఏంటి, నన్ను రిలేషన్ అయితే ఎండ్ చేయమన్నారు, వాళ్ళ విషయానికి వచ్చేసరికి యాక్సెప్ట్ చేశారు అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే సైలెంట్గా ఉండిపోయారు. ఏమీ చేయలేని సిచ్యువేషన్లో కన్ఫ్యూజనెస్లో అయితే మీ పార్ట్నర్ అయితే ఉండిపోయినట్టు అయితే తెలుస్తుంది ఖచ్చితంగా. అలాగే థర్డ్ పార్టీ విషయంలో కూడా అంతే సేమ్, మీ పర్సన్ ఏ థర్డ్ పార్టీ విషయంలో అట్రాక్షన్ అయిపోయి వారి లైఫ్లోకి వెళ్ళారో అక్కడ మీ పార్ట్నర్తో అయితే ఏ థర్డ్ పార్టీ అయితే చాలా డిస్కషన్స్ అయితే చేస్తుంది, చాలా గొడవలు అయితే పడుతుంది. ఏది చేసినా కూడా మీ పార్ట్నర్కి నచ్చట్లేదు. మీ పార్ట్నర్ని ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో తను కూడా మోసం చేయడం కానీ, అంటే పాస్ట్లో తను ఎంత నమ్మి ఈ రిలేషన్లోకి వెళ్ళారో ఇప్పుడు అంతకు మించి బాధనైతే మీ పార్ట్నర్ అయితే అనుభవిస్తున్నారని చెప్పి మనకైతే తెలుస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో ఈ థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని అయితే మోసం చేస్తున్నారని చెప్పి మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది.
మీ పర్సన్ విషయంలో తనైతే జెన్యున్గా లవ్ చేయలేదు. మీ పర్సన్ తనైతే జెన్యున్గానే లవ్ చేశారు. బట్ మీ పార్ట్నర్ని తను మాత్రం అట్రాక్షన్ మాత్రమే, అంటే నటించిందే పాస్ట్లోని. బట్ ఇప్పుడైతే తనకి ఆ అట్రాక్షన్ అవ్వచ్చు, ఆ జెన్యున్ లవ్ అయితే కనిపించట్లేదు మీ పర్సన్ పైన. అందుకే మీ పార్ట్నర్తో ఎప్పుడు కూడా గొడవలు పడడం కానీ, ఏదో రకంగా మీ పర్సన్కి దూరంగా ఉండడానికి ట్రై చేయడం కానీ ఇలాంటివి అయితే చేస్తుంది ఈ థర్డ్ పార్టీ. ఇలా చేయడం వల్ల ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. తను ఎంత జెన్యున్గా లవ్ చేసినా ఎందుకు నన్ను ఈ విధంగా బాధ పెడుతుంది అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు. బట్ పాస్ట్లో మీ విషయంలో కూడా మీ పర్సన్ అదే విధంగా చేశారు. మీరు ఎంత జెన్యున్గా లవ్ చేసినా మీ పార్ట్నర్ మాత్రం నటించారు మీ రిలేషన్ విషయంలోని. ఎందుకంటే స్టార్టింగ్లో మీతో బాగా ఉన్నప్పటికీ, జెన్యున్గా ఉన్నప్పటికీ కూడా వేరే పర్సన్ రాగానే తనకి అట్రాక్షన్ అయిపోవడం కానీ, లేదంటే ఫ్యామిలీ మాటలు నమ్మడం కానీ ఇలాంటివి ఎప్పుడైతే చేశారో మీరు కూడా చాలా సఫర్ అయ్యారు. చాలా ఎమోషనల్గా మీరు కూడా పాస్ట్లో బాధపడ్డారు. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్ అదే సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ చేతుల్లో మీ పార్ట్నర్ అయితే పూర్తిగా మోసపోయారు అని చెప్పి మనకైతే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో తన బిహేవియర్ అయితే మీ పర్సన్కి అయితే అస్సలు అర్థం కావట్లేదు. ఎప్పుడు ఏ విధంగా బిహేవియర్ చేస్తుంది అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా మీ పార్ట్నర్తో బిహేవియర్ చేస్తుంది. ఒక్కొక్కసారి మంచిగా చేస్తుంది, ఒక్కొక్కసారి మీ పార్ట్నర్ అంటే నచ్చట్లేదు అని చెప్పి గొడవలు పెట్టడం కానీ ఇలా చేయడం వల్ల మీ పార్ట్నర్కి అయితే ఏమీ చేయలేని సిచ్యువేషన్లో అయోమయంలో అయితే ఉండిపోయారు. ఎంత ఎమోషనల్గా ఫీల్ అయినా కూడా బయటికి మాత్రం సైలెంట్గా ఉండిపోయి తనకి ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు. ఏ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకున్న మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకోవడానికి ట్రై చేసినా కూడా మీ పార్ట్నర్కి ఆ అవకాశం అయితే ఈ థర్డ్ పార్టీ ఇవ్వట్లేదు. మీ పర్సన్కి ప్రజెంట్ ఎవరైతే తన లైఫ్లో థర్డ్ పర్సన్స్ ఉన్నారో అది ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే వేరే అదర్ పార్టీ థర్డ్ పర్సన్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా ఇప్పుడు వాళ్ళ బిహేవియర్ మీ పర్సన్కి అయితే సైకోలా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు రోజుకు ఒకలా బిహేవియర్ చేస్తున్నారు మీ పర్సన్ తోటి. అప్పటికే మంచిగా ఉంటారు, అప్పటికే మీ పార్ట్నర్తో గొడవలు పడడం కానీ, మీ పార్ట్నర్ మాటలు నచ్చట్లేదని చెప్పి ఏదో రకంగా టార్చర్ చేయడం కానీ ఇలా అయితే చేస్తున్నారు. ఎవరైతే మీ పార్ట్నర్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు మీ పార్ట్నర్తో చాలా మంచిగా మాట్లాడుతూ వెంటనే మీ పార్ట్నర్ని చిన్నబుచ్చడం కానీ, హేళన చేయడం కానీ, అవమానించడం కానీ ఇలాంటివి అయితే చేస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ అయితే వాళ్ళ నిజ స్వరూపాలు తెలుసుకున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిజ స్వరూపాలు తెలుసుకున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ హ్యాపీగా ఉంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమంది అయితే చూడలేక మీ పార్ట్నర్ని ఈరోజు ఎమోషనల్గా ఫీల్ అయ్యేలాగైతే చేశారు అని చెప్పి మీ పార్ట్నర్కి క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే మీ పార్ట్నర్ మీ రిలేషన్ విషయంలో రీయూనియన్ చేసి మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇస్తే తను హ్యాపీగా ఉంటారు అన్న విషయం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసు. బట్ ఎక్కడ తను హ్యాపీగా ఉంటాడో అని చెప్పి మీ పార్ట్నర్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ రిలేషన్ అయితే ఎండ్ చేసేలాగా చేసేసారు ఫాస్ట్లోనే. బట్ బట్ ఇప్పుడైతే వేరే వారి లవ్ని అయితే యాక్సెప్ట్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్కి అదే అర్థం కావట్లేదు, ఎందుకు వాళ్ళ విషయంలో అలా చేసి నా విషయంలో ఎందుకు ఇంత కఠినంగా బిహేవియర్ చేశారు, నేను ఈరోజు ఇంత ఎమోషనల్గా ఫీల్ అయ్యేలాగా నా ఫ్యామిలీ మెంబర్స్ నేను ఎవరినైతే నమ్ముకున్నానో, నేను ఎవరి మాటలు విని నా రిలేషన్ని ఎండ్ చేసేసానో వాళ్ళే ఎందుకు నాతో ఇంత నెగిటివ్గా బిహేవియర్ చేస్తున్నారు, నా విషయంలో ఎందుకు ఇలా చేశారు అని చెప్పి మీ పర్సన్ అయితే చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు. ఒక విధంగా చెప్పాలి అంటే తన ఫ్యామిలీ మెంబర్స్ మీ పార్ట్నర్ని అయితే మోసం చేశారని చెప్పి మనకైతే అర్థమవుతుంది. మీ పర్సన్ తన ఫ్యామిలీ మాటలకి ఏది చెప్తే అది కట్టుబడి ఉన్నారు. బట్ వాళ్ళైతే మీ పార్ట్నర్కి చాలా విషయాలు చెప్పకుండా దాచిపెట్టారని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే అర్థం చేసుకున్నారు. మీ పర్సన్ ఆలోచించే విధానం వేరు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆలోచించే విధానం వేరు. ఇద్దరి ఆలోచనలు కూడా ఒకే విధంగా లేవు అన్న విషయం మీ పార్ట్నర్కి అయితే క్లియర్గా అర్థమైంది. అలాగే మీ పర్సన్ విషయంలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమందికి అయితే జెల్సీ ఫీలింగ్ ఉందన్న విషయం కూడా మీ పర్సన్కి అయితే అర్థమైంది. ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ విషయంలో తనకి నచ్చిన విధంగా బిహేవియర్ చేయడం, అంటే మీ పార్ట్నర్ బాధపడతారా లేదా అనేది కూడా మినిమం కూడా పట్టించుకోకుండా మీ పర్సన్ అయితే చాలా టార్చర్ పెట్టడం ఇలాంటివి అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు మీ పర్సన్కి థర్డ్ పార్టీని చూస్తుంటే సైకోలాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఎలా బిహేవియర్ చేస్తుందో కూడా తనకే అర్థం కావట్లేదు. మీ పర్సన్ అయితే ప్రజెంట్ ఆ సిచ్యువేషన్లో ఏం చెయ్యాలో తెలియక కన్ఫ్యూజనెస్లో అయితే ఉన్నట్టు తెలుస్తుంది. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్ ఏదైతే ఉందో అది ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఆ రిలేషన్ని ఎండ్ చేసేయాలి, మళ్ళీ నా రిలేషన్ని నేను న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఆలోచిస్తున్నారు యాక్షన్ తీసుకోవడానికి. మీ రిలేషన్ విషయంలో న్యూ బిగినింగ్ చేయాలి. అలాగే ఎవరైతే ఉన్నారో తన ఫ్యామిలీ మెంబర్స్, అలాగే థర్డ్ పార్టీ, వీళ్ళ రిలేషన్ని ఎండ్ చేయాలి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఒక డిసిషన్ అయితే తీసుకున్నారు.
ఎందుకంటే మీ పార్ట్నర్కి క్లియర్గా అర్థమైంది ఎవరి మైండ్ సెట్స్ ఎలాంటిది, అంటే ఎవరు మీ పర్సన్ మంచి కోరేవారు, ఎవరు మీ పర్సన్ చెడును కోరేవారు అన్న విషయం అయితే క్లియర్గా అర్థమైంది. పాస్ట్లో మీరైతే మీ పార్ట్నర్ కోసం మీరు ఏదైనా చేసేవారు, ఎప్పుడు కూడా మీ పర్సన్ బాగుండాలి అని చెప్పి మీ పర్సన్ మాటలకైతే మీరు వాల్యూ ఇచ్చేవారు. బట్ ఇప్పుడు తన దగ్గర ఎవరైతే ఉన్నారో family members or third party వాళ్ళైతే మీ పార్ట్నర్ మాటలకైతే అసలు వాల్యూ అయితే ఇవ్వట్లేదు. ఇప్పుడు మీ పర్సన్ పూర్తిగా అవన్నీ కూడా తెలుసుకున్నారు. తన మాటలకి ఎవరు వాల్యూ ఇచ్చేవారు, ఎవరు ఇవ్వని వారు అనే విషయం అయితే మీ పార్ట్నర్కి అర్థమైంది. మీ పార్ట్నర్కి మీరు ఇంపార్టెంట్ ఇస్తారు. మీ లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా మీ పర్సనే మీకు ఇంపార్టెంట్గా ఫీల్ అవుతారు అన్న విషయం మీ పార్ట్నర్కి క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ మీ పర్సన్కి ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తను చెప్పిన మాటలకి వాల్యూ లేదు, తన ఫ్యామిలీ మెంబర్స్ మినిమం కూడా ఇవ్వట్లేదు. అలా ఇచ్చి ఉంటే ఇప్పుడు మీ రిలేషన్ అయితే ఇలా ఎండ్ అయ్యేది కాదు అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే తెలుసుకున్నారు. అలాగే థర్డ్ పార్టీ కూడా తనకి ఏమాత్రం కూడా వాల్యూ ఇవ్వట్లేదు, తనకి ఎప్పుడు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా బిహేవియర్ చేస్తుంది. అంటే తనకి నచ్చినట్టే నేను ఉండాలి, తనకి నచ్చితే బాగుండాలి, లేదు తను బాధ పెడితే బాధపడాలి నేను. మీ పార్ట్నర్కి తనకంటూ ఏవి ఎమోషన్స్ ఉండవు, ఏ ఫీలింగ్స్ ఉండవు, థర్డ్ పార్టీ ఏది చెప్తే అదే వినాలి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. అందుకే తన దగ్గర ఉండలేక ఈ సైకో లక్షణాలు ఎప్పుడైతే ఈ థర్డ్ పార్టీలో చూసారో, ఈ ఫ్యామిలీలో చూసారో మీ పర్సన్ అయితే వీళ్ళ దగ్గర ఉండలేకపోతున్నారు. ఎప్పుడు వాళ్ళ నుంచి బయటకు వచ్చేయాలి, మీ మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి మీ పర్సన్ అయితే డిసిషన్ అయితే తీసుకున్నారు. యాక్షన్ తీసుకోవడానికి మీ పార్ట్నర్ అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నట్టయితే మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఎవరిని గుడ్డిగా నమ్మి వాళ్ళ మాటలు విని వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం కానీ, మిమ్మల్ని మీ రిలేషన్ని ఎండ్ చేయడం కానీ చేశారు పాస్ట్లోని. ఇప్పుడు మీ పర్సన్ సేమ్ అదే ఎమోషన్స్తో అయితే బాధపడుతున్నారు. మీ పర్సన్ విషయంలో ఎవరూ కూడా జెన్యున్గా లేరు, మీరు మాత్రమే చాలా జెన్యున్గా మీ పర్సన్ని లవ్ చేశారు. ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీ పర్సన్తో నటిస్తున్నారు అన్న విషయం అయితే అర్థమైపోయింది. వాళ్ళ చెప్పు చేతల్లో వాళ్ళు ఏది చెప్తే అది చేయడం మీ పార్ట్నర్కి కష్టంగా అనిపిస్తుంది. అందుకే ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే వాళ్ళ నుంచి అయితే బయటకు వచ్చేయాలి, ఆ రిలేషన్ అయితే ఎండ్ చేసేయాలి అని చెప్పి మీ పర్సన్ అయితే డిసిషన్ తీసుకున్నారు. మీ దగ్గరికి వచ్చి మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వడానికి, అలాగే స్టెబిలిటీ తీసుకురావడానికి అయితే మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరకు వస్తున్నారు. మీ రిలేషన్ విషయంలో యాక్షన్ అయితే తీసుకోబోతున్నారు అని చెప్పి మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. మీతో అయితే మీ పర్సన్ అయితే కమ్యూనికేషన్ అయితే చేయబోతున్నారు.
మీ దగ్గరికి వచ్చి మీ పర్సన్ అయితే మీతో మాట్లాడాలి, లేదంటే కాల్ ఆర్ మెసేజెస్ ఏదైనా చెయ్యాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. చాలా వరకు మీ పర్సన్ మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. యాక్షన్ అయితే తీసుకుని మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ అయితే చేయబోతున్నారు. చాలా వరకు కొంతమందికి అయితే న్యూ బిగినింగ్ అయితే జరగబోతుంది మీ రిలేషన్ విషయంలోని. వాళ్ళ ఫ్యామిలీని అలాగే థర్డ్ పార్టీని వదిలేసి మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే మళ్ళీ వస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి తన లైఫ్లో ఉన్న వాళ్ళందరూ కూడా నచ్చట్లేదు. మీరు మాత్రమే మీ పార్ట్నర్కి ఇంపార్టెంట్ పర్సన్ అని చెప్పి ఫీల్ అవుతున్నారు. తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ నిజ స్వరూపాలు ఇప్పుడు మీ పర్సన్కి అయితే తెలిసిపోయాయి. తన చుట్టూ ఉన్న వాళ్ళు తన వాళ్ళు కాదు, మీరు మాత్రమే అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్కి క్లియర్గా అర్థమయ్యి మీ దగ్గరికి మీ పర్సన్ అయితే రాబోతున్నారు. మీ రిలేషన్ని మీ పార్ట్నర్ అయితే న్యూ బిగినింగ్ చేస్తున్నారు. మీతో మళ్ళీ మీ పర్సన్ అయితే మాట్లాడతారు అని చెప్పి మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. మీ పార్ట్నరు మీ రిలేషన్ విషయంలో ఎప్పటి నుంచో న్యూ బిగినింగ్ చెయ్యాలి అని ఉన్నా కూడా చైనా వద్దా చైనా వద్దా అనే ఆలోచనలో ఉండిపోయారు. బట్ ఇప్పుడైతే మీ పార్ట్నర్ అయితే నిర్ణయం తీసుకుని మీ రిలేషన్ విషయంలో న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు. మీతో మీ పర్సన్ అయితే కమ్యూనికేషన్ అయితే చేయబోతున్నారని చెప్పి తెలుస్తుంది. అలాగే యూనివర్స్ గైడెన్స్ కూడా తెలుసుకోవచ్చు. ఏ విధంగా గైడెన్స్ ఇవ్వబోతున్నారు యూనివర్స్ అనేది కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీ పర్సన్ అయితే నిజంగానే చాలా ఎమోషనల్గా అయితే ఫీల్ అవుతున్నారంట. మీ రిలేషన్ విషయంలో మీ పార్ట్నర్ అయితే కమిట్మెంట్ ఇవ్వడానికి, అలాగే మీ రిలేషన్కి స్టెబిలిటీ తీసుకురావడానికి మీ పర్సన్ అయితే మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అని చెప్పి మనకైతే రీడింగ్లో వచ్చింది కదా. సేమ్ యూనివర్స్ కూడా మీకు అదే గైడెన్స్ అయితే ఇస్తున్నారు. మీ పర్సన్ అయితే చాలా ఎమోషనల్గా అయితే ఫీల్ అవుతున్నారు. తన బాధ అయితే నిజమే. మీ విషయంలో మీ పార్ట్నర్ అయితే కమిట్మెంట్ అయితే ఇస్తారు, యాక్షన్ తీసుకోవడానికి వెయిటింగ్లో ఉన్నారు అని చెప్పి మనకి యూనివర్స్ కూడా చెప్తున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ మీ రిలేషన్ కావాలి అని చెప్పి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఏ ఎమోషన్స్ ఫీలింగ్స్ పట్టించుకోకుండా మీ నుంచి వాకౌట్ అయిపోయారో ఇప్పుడు మీ పార్ట్నర్ అవన్నీ కూడా తెలుసుకున్నారు. ఇప్పుడు మీ పర్సన్ కూడా అదే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు.
ఎమోషన్స్కి, ఫీలింగ్స్కి మీ పార్ట్నర్ కూడా వాల్యూ ఇస్తున్నారు. ఆ వాల్యూ ఏంటో కూడా తెలిసింది. పాస్ట్లో మీ పార్ట్నర్ మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్కి వాల్యూ ఇవ్వకుండా వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు మీ పార్ట్నర్కి కూడా వాటి విలువ తెలిసింది. ఇప్పుడు మీ పర్సన్ కూడా మీ దగ్గరికి చాలా జెన్యున్గా వస్తున్నారు అని చెప్పి మనకైతే యూనివర్స్ కూడా సేమ్ అదే గైడెన్స్ అయితే ఇచ్చారు. మీ పర్సన్ మీ దగ్గరికి అయితే చాలా చాలా జెన్యున్గానే వస్తున్నారంట. నిజంగానే ఎమోషనల్గా అయితే ఫీల్ అవ్వి మీ రిలేషన్ కావాలి అని చెప్పి వస్తున్నారంట. యూనివర్స్ కూడా మనకి అదే చెప్పారు. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని, ఫ్యామిలీ ఆర్ థర్డ్ పార్టీ, వీళ్ళని వదిలేసి మీ దగ్గరికి అయితే మీ పార్ట్నర్ అయితే వస్తున్నారు, నమ్మండి అని చెప్పి మనకి యూనివర్స్ కూడా చెప్తున్నారు. ఈరోజు రీడింగ్ అయితే చాలా పాజిటివ్గా వచ్చింది. మీ పర్సన్కి తన లైఫ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎలాంటి వాళ్ళు అన్న విషయం అయితే అర్థమైపోయింది. ఎందుకంటే మీ పార్ట్నర్తో వాళ్ళు సైకోలా బిహేవియర్ చేస్తున్నారు. వాళ్ళ టార్చర్ని అయితే మీ పార్ట్నర్ అయితే తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళ నిజ స్వరూపాలన్నీ మీ పర్సన్ అయితే తెలుసుకుని మీ లైఫ్లోకి అయితే వస్తున్నారు. చాలా పాజిటివ్గా వచ్చింది రీడింగ్. అందరూ కూడా క్లెయిమ్ చేసుకోండి. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే పాజిటివ్ రీడింగ్ వచ్చింది కనుక అందరూ కూడా ఈ పాజిటివ్ ఎనర్జీని అయితే క్లెయిమ్ చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా వేరే వారు చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.